మా ప్రియతమ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువనేత నారా లోకేష్ గారికి, అట్లాగే rajampeta లో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, rajampeta నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా 2024 సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పర్వదినాన అందరూ ఆనందోత్సాహాలతో అద్భుతంగా పండుగ జరుపుకోవాలని, ప్రతి ఇంటా సంతోషం వెల్లి విరియాలని, ఈ సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి వచ్చే మకర సంక్రాంతి వరకు rajampeta ప్రజలకు అద్భుతమైన అభివృద్ధి జరగాలని, వారి ఆశలు నెరవేరాలని, ఈ సంవత్సరంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో వారు కోరుకున్న వ్యక్తి ఎమ్మెల్యే కావాలని, వారికి అన్ని విధాలా సాయపడే వ్యక్తి ఎమ్మెల్యేగా రావాలని ఈ rajampeta ప్రజల ఆశయం, ఆకాంక్ష. rajampeta జిల్లా కేంద్రం మళ్ళా rajampeta కు రావాలని, rajampeta ను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఆ ప్రభుత్వం చేయాలని. ఎందుకంటే రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా 2024లో rajampeta ప్రజల ఆకాంక్ష మేరకు rajampeta ఖచ్చితంగా అన్నమయ్య జిల్లా కేంద్రం అయ్యి తీరుతుందనే నమ్మకం నాకు బలంగా ఉంది. అది ఖచ్చితంగా జరగాలని, అట్లాగే అన్నమయ్య డ్యాం నిర్వాసితులకి అన్ని రకాల ఈ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం న్యాయం చేయాలని, ఆ చేయడానికి అన్ని విధాలా మేము కృషి చేస్తామని, ఈ ఒక్కరికి మేలు జరగాలని ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కార్మికులు చాలా బాధాకరమైన పరిస్థితుల్లో వారికి సరిగా జీతాలు రాక, చేసిన పనికి జీతాలు ఇవ్వక, ఎంత పని అయితే చేస్తున్నారో అంత పనికి వారు చేసిన తీరుగా ఆ జీతాలు గవర్నమెంట్ ఇవ్వలేదు. కాబట్టి సమాన హక్కులు, సమాన వేతనం అనే ఒక నినాదంతో ముందుకొచ్చారు. సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా ప్రతి ఒక్కరికి కూడా మినిమం పే స్కేల్ అనేది గవర్నమెంట్ కల్పించాలా, పారిశుద్ధ్య కార్యక్రమంలో కార్మికుల కోరికలు తీర్చాలనే ఒక డిమాండ్ తో గత నెల రోజులుగా వారు ఉద్యమిస్తున్న సంగతి తెలిసిందే. వారి బాధలు, వారి ఇబ్బందులన్నీ కూడా నేను గమనించా. అందుకనే ఈ సంక్రాంతి పర్వదినాన ప్రతి ఇంట్లో కూడా ఆనందంగా వారు సంతోషంగా ఉండాలనే ఒక ఆశయంతోనే ఈ రోజు ఈ సంక్రాంతికి సరిపడే సంక్రాంతి కానుకలు మనము అందజేస్తున్నాం. ఈ రోజు 95 మంది కార్మికులు ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరికి కూడా బియ్యము, అట్లాగే నిత్యావసర సరుకులు ఈ సంక్రాంతికి సరిపోయే విధంగా ప్రతి ఇంటికి అందజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంక్రాంతిని అద్భుతంగా జరుపుకోవాలా. మీకు మేము ఎప్పుడూ తోడుంటాం, మీ సమస్యల పట్ల ఎప్పుడైనా స్పందిస్తాం. రాబోయే రోజుల్లో మీకు ఏదైతే మీ పని ఎంతైతే మీరు పనిచేస్తున్నారో దానికి సరిపడా వేతనాన్ని వచ్చే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు జరిగే విధంగా నేను మాట ఇస్తున్నా. ఖచ్చితంగా వచ్చే సంక్రాంతికి మళ్ళా మనం ఇక్కడే కలుస్తాం. ఆ రోజుకు మీకు ఆ కోరికల్ని తీర్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో మీకు మీ ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్త వహించి మీకు రాబోయే రోజుల్లో మీరు ఇంకా కొన్ని అడిగారు నన్ను, ఇంకా రకరకాల అవసరాలు కోరికలు అడిగారు నన్ను. ఏమంటే మాకు ఆరోగ్య ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకంటే చేసే పని చాలా దుర్గంధమైన పని అది. అయినా rajampeta ప్రజల కోసం, rajampeta మీద ఉన్న ప్రేమతోనే మేము ఈ పనులని చేస్తున్నాం కాబట్టి మాకు ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా మాకు కొన్ని ఇబ్బందులు తీర్చాలని మీరు అడిగారు. అవి కూడా వచ్చే నెల 2 నెలల్లో ఖచ్చితంగా తీర్చే విధంగా ముందుకు వస్తాయని కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.